Audio Jungle.
Anushka ప్రభాస్ పెళ్లి వార్త ఎప్పుడు ప్రత్యేకమే. బిల్లా, మిర్చి, బాహుబలి 1, 2 చిత్రాల్లో హిట్ పేరుగా క్రేజీ జోడిగా ప్రేక్షకుల్లో స్థానం సంపాదించిన ఈ రియల్ లైఫ్ జంట రియల్ లైఫ్లో కూడా కలిసి నడవబోతున్నారంటూ సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు ఊదరగొడుతూనే ఉంది. పలు సందర్భాల్లో ఈ పెళ్లి రూమర్స్పై అనుష్క, ప్రభాస్ ఫ్యామిలీ సభ్యులు క్లారిటీ ఇచ్చినా రూమర్స్ మాత్రం ఆగడం లేదు. తాజాగా ప్రభాస్తో అనుష్క పెళ్లి వదంతులపై అనుష్క తల్లి స్పందించారు. ప్రభాస్ అనుష్కలు మంచి స్నేహితులు. ఇద్దరు కలిసి సినిమాలు చేయడంతో రకరకాల రూమర్స్ పుట్టుకొస్తాయి. స్టార్స్గా గుర్తింపుతో పాటు ఈ రూమర్స్ కూడా ఎక్కువయ్యాయి. అయితే వీటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అనుష్క ప్రభాస్లు మంచి జోడీగా ప్రేక్షకుల మధ్యలో చోటు సంపాదించారు. అయితే ఇది కేవలం సినిమాల వరకు పరిమితం. నాకు ప్రభాస్ లాంటి మిస్టర్ పర్ఫెక్ట్ అల్లుడుగా రావాలనే ఉంది. కానీ అనుష్క ప్రభాస్లు మంచి స్నేహితులు మాత్రమే. అంతకుమించి ఇద్దరి మధ్య ఏమీ లేదు. ఇప్పటికైనా ఇలాంటి రూమర్స్ ఆపేస్తారని భావిస్తున్నా అంటూ అనుష్క తల్లి గాసిప్స్కి చెక్ పెట్టారు.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.